సుఖదుఖాల పట్ల కానీ అదేవిధంగా ద్వంద్వముల పట్ల కానీ ఎటువంటి ఐక్యత తాదాత్మ్యం లేని వాడి శరీర ధర్మాన్ని అనుసరించి స్వీకరిస్తున్నాడు ఇలా ఉంటున్నటువంటి ఆ మహానుభావుడు శరీరం కూడా పూర్వజన్మ సుకృతం వల్ల మంచి బలమైన శరీరం ఉండేది ఇక్కడ పీన సంహరణనాంగ స్తండిల సంసేవనానుమర్దనామజ్జన రజస మహామణిరివా అభివ్యక్త బ్రహ్మవర్చస ఆయన పడుకోవడానికి కూడా మంచి పలుపులు మంచాలు అక్కర్లేదు ఎక్కడిద్రస్తే అక్కడే పడుకుని పోతాను ఆ పడుకున్నప్పుడు బండరాళ్ళ మీద పడుకుంటాడు కర్రల మీద పడుకుంటాడు మట్టి కొట్టుకుపోయి శరీరం ఉంటుంది ఆఖరికి జంజం ఉందని మాత్రమే తప్ప అది కూడా మట్టి కొట్టుకుని ఉంటుంది ఆ జంజం చూసి ఎవరైనా ద్విజాతిరితి బ్రహ్మబంధురితి ఓహో ఇది బ్రాహ్మణ అనుకునే వార్త బ్రాహ్మణే కానీ బ్రహ్మబంధువు అయ్యా అన్నాడు బ్రహ్మబంధువు అంటే బ్రాహ్మణ జన్మ పొంది కూడా బ్రాహ్మడు చేయాల్సినవి చేయకపోతే బ్రహ్మ బంధువులే అది కలియుగంలో బ్రహ్మబంధువులే ఎక్కువ ఉంటారు ఆ సంఘాలే ఎక్కువ ఉంటూ ఉంటాయి గట్టిగా మాట్లాడకూడదు కానీ కానీ ఇతరుడు ఇతరుడు బ్రహ్మబంధువు అనుకున్నారు కానీ ఇతరు కర్మని దాటిపోయినవాడు అని తెలియక కర్మభ్రష్టుడు అనుకున్నారు రెండు ఉన్నాయి కర్మభ్రష్టుడు కర్మని దాటినవాడు కర్మను దాటినవాడు అవధూత కర్మను విడిచిపెట్టినవాడు కర్మభ్రష్టుడు కర్మభ్రష్టుడు నరకాలకు పోతాడు అవధూతకి స్వర్గం లేదు నరకం లేదు అనేది అతీతరతం ఆ స్థితి అవధూత అనుకరించడానికి కాదు నమస్కరించడానికి వాళ్ళు వాళ్ళు కనబడరు కోట్లకి ఒక్కడు కూడా కనబడ్డండి అవధూత తెలుసుకోండి ఇక్కడ కర్మభ్రష్టులా మన ఇంట్లో ఉంటారు మన పక్క ఇంట్లో ఉంటారు సమాజం నుండి వాళ్ళే ఎందుకంటే పొరపాటుగా మనం ఆ మహాత్ముల్ని తీసుకుని వాళ్ళు చేయలేదు కనుక మనం చేయక్కర్లేదని విడిచిపెడితే నరకాలు సిద్ధంగా ఉంటే తెలుసుకోండి ఇక్కడ వాళ్ళ స్థితి అది అది అడుగడుగున హెచ్చరికగా ఈ రోజు చెప్పాలి లేకపోతే వేదాంతాన్ని అడ్డం పెట్టుకుని కర్మభ్రష్టులను చేస్తున్న కాలంలో ఉన్నాం కనుక ఈ మాట చెప్పక తప్పట్లేదు ఇక్కడ మొత్తాన్ని యథాతో పరతహారం ఆహారం కర్మవేత ఈఘమాన స్వభ్రాతృపరిపి కేదార కర్మ నిరూపిత ఎవరెవరో వచ్చి ఇద్దరు పనులు పెట్టేసుకుని తిండి పడేస్తున్నారు అది చూసి అన్నదమ్ములు అనుకున్నట్ట మా పనులు కూడా చేయించుకోవాలని పొలం పనులు అన్నిట్లో వాడు నియోగించారు నియోగించి ఏదో పడేస్తున్నారు ఏమిటంటే కన్నపిణ్యాక ఫలీకరణ కుల్మాష స్థాళీ పురీషాదిన్యపి అమృతవత్ అభ్యవహరతి నూకలు తెలకపిండి తవుడు ముక్కుపోయిన మినుములు మాడిపోయిన అన్నము ఇలాంటివి పడేస్తుంటారు అతనికి వాటిని అన్నట్టు అమృతవత్ అమృతంలా తింటాడు అతను దానికి అవేవి ఏమి బాధించలేవు ఎందుకంటే బ్రహ్మజ్ఞాన్ని వేవి బాధించవు కూడా ఆ స్థితికి వెళ్ళిపోయాడు ఇలా ఉన్నటువంటి ఆ మహానుభావుడికి ఒక చోట ఒక ఆశ్చర్యకరమైన అంశం జరిగింది ఆయన పొలం గట్టును కూర్చున్నాడు అలాగా ఆ సమయంలో అడవుల్లో ఉన్నటువంటి బందిపోటు దొంగలు కొంతమంది ఆ బందిపోటు దొంగల నాయకుడికి ఏదో భౌతికమైన ఫలం కావలసి వచ్చి ఒకనొక జాతర చేస్తున్నాడు అతను వాళ్ళ యజ్ఞాలు అలా ఉంటాయి తామస గుణంతో ఉన్నవాళ్ళు తామస రూపమైనటువంటి ఉంటాయి బలులు మొదలైనటువంటి వాళ్ళు దాన్ని అనుసరించి ఒక ఎవడైనా ఒకడిని మంచి బలిష్ఠుడైన వాడిని మంచివాడిని బలిస్తే అని వెతుకుతున్నారు ఎవడని దొరుకుతాడేమోనని ఈయన దొరికాడు చాలా బాగున్నాడు నేను బలిస్తాను తీసుకు అని పిలిచేట అలాగే వెళ్ళిపోయాడు నరసింహాసనం మీద కూర్చోబెడతానన్నా అలాగే వెళ్తాడు బలిస్తానన్నే అలాగే వెళ్తాడండి పట్టి చంపే వేళ పట్టము కట్టే వేళ అట్టు నిట్టు చలించని ఆతడే సుఖీ అటువంటి వాడువో హరిదాసుడు అటమటాలు విడిచిన ఆతడే సుఖీ అని అన్నమయ్య అంటాడు వాళ్ళ స్థితి ద్వంద్వతి స్థితి అని బలికి తీసుకెళ్తానని అలాగే వెళ్ళడు భయం లేదు ఏమీ లేదు కానీ బలికి తగ్గట్టుగా చక్కగా స్నానం చేసి చేయించారండి దీనికి స్నానం చేసి పసుపులో తడిపిన మంచి బట్టలు కట్టారు ఇంత బొట్టుమెత్తారు చక్కగా స్తంభానికి కట్టారు కట్టించుకున్నాడు ఆయన దండ వేశారు సన్మానం అలాగే బండి మీద తీసుకెళ్ళారు వెళ్ళాడు తిన్నగా కాళీదేవి భద్రకాళీదేవి దగ్గరికి పెట్టారు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పూజ చేస్తున్నారు భద్రకాళీ దగ్గరికి తీసుకెళ్ళి కత్తి పట్టి బలి ఇవ్వబోతూ ఉంటే సాక్షాత్ బ్రహ్మర్షి సుతస్య నిర్వైరస్య సర్వభూత సుహృదస్ సూనాయాలంభనం తదుపలభ్య బ్రహ్మతేజసాది దుర్విషహేన దందహ్యమాన వపుష సహసా ఉచ్చాట సైవ భద్రకాళీ ఒక జ్ఞానిని మహా తేజస్సుని పట్టుకుని బలి ఇవ్వబోతు ఉంటే భద్రకాళి సహించలేకపోయింది ఇక్కడ గొప్ప మాట అన్నారు ఇక్కడ ఏమనంటే ఈ మహానుభావుడికి నిర్వహరస్య ఎవరి పట్ల శత్రుభావం లేదు సర్వభూతమైన హితాన్ని కోరేవాడు అటువంటి స్థితి ఉన్నవాడు ఎందుకంటే బ్రహ్మజ్ఞుల స్థితి ఎవరి పట్ల వైరభావం ఉండదు అందరి హితాన్ని కోరి ఉంటారు అలాంటి స్థితిలో ఉన్నటువంటి వాడు బ్రహ్మభూతస్య గొప్ప మాట అన్నారు తానే బ్రహ్మమైన వాడు బ్రహ్మవి బ్రహ్మమి భవతి అన్నట్లుగా బ్రహ్మానుభవం కలిగిన వాడు బ్రహ్మమే ఇది తెలుసుకోవాల్సింది ఆయనకి బ్రహ్మమునికి తేడా లేదు ఎందుకంటే తనలో నేను అనే భావము బ్రహ్మముతో తాదాప్యం చెంది ఉంది కనుక ఆయన బ్రహ్మాభిన్నుడు అటువంటి బ్రహ్మాభిన్యుడిని ఎప్పుడైతే చేయబోయారో అనేక దేవత రూపాలు ధరించినటువంటి బ్రహ్మము ఆ భద్రకాళి ఎందుకు కూడా ఆయన ఉన్నాడు కదా ఆ భద్రకాళి ఒక్కసారి వచ్చి తట్టుకోలేక ఆ కత్తి తీసుకువచ్చి ఒక బ్రహ్మవేత్తను వీళ్ళు హింసిస్తున్నారు ఆ పాప ఫలం అనుభవితురుగా కానీ ఆ కత్తి తీసుకుని ఆ బందిపోటు దొంగలందరి తలలు నరికి నెత్తురు పానం చేసి గెంతలు మొదలుపెట్టింది ఆమె తర్వాత ఆయన కట్లు విప్పి దండం పెట్టింది మళ్ళీ మామూలుగా ఆయన తెచ్చినప్పుడు అది విప్పినప్పుడుది ఈ స్థితిలో ఉండేది దీన్ని బట్టి బ్రహ్మవేత్త యొక్క మహిమ ఎంత గొప్పగా ఉంటుందండి ఏమి పట్టనట్టు వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళు ఉన్న చోట తీర్థమవుతుంది అవుతుంది క్షేత్రం అవుతుంది వాళ్ళను చూసిన వాళ్ళు పాపాలు పోతాయి వాళ్ళు పొరపాటున ఒక మాట మాట్లాడితే వాళ్ళ జన్మ జన్యమైపోయింది ఇక్కడ అలాంటి బ్రహ్మవేత్త పురాణం చెప్తున్నాడు ఎవరు సుఖయోగిందుడు ఆయన ఇక్కడ మహానుభావుడు మనం జడభర్తుడిని చూస్తున్నాం అటువంటి మహానుభావుడు క్రమంగా ఈ విధంగా ఆ ఆత్మభావం నుంచి చెదిరిపోకుండా ఉన్నాడు అలా ఉన్నప్పుడు ఒక ఏం జరిగింది